దేవుని చేతిలో నేనొక చిన్న పెన్సిల్ ముక్కను. వ్రాసేవాడు ఆయనే, ఆలోచించేవాడు ఆయనే, నడిపించేవాడు ఆయనే. నేను చేయాల్సిందంతా ఒక చిన్న పెన్సిల్ ముక్కగా ఉండటమే అని అన్నారు పునీత కలకత్తాపురి తెరెసా గారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తెరెసా గారు దీనతకు, వినమ్రతకు, సేవకు ఒక రూపం. అవే సుగుణాలు ఆమెను ప్రపంచ తారను చేశాయి. అటువంటి విలువైన సుగుణాలను కలిగి జీవించిన ఆమె జీవితాన్ని మనం ఆదర్శవంతంగా తీసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో ఆమె ఏ విధంగా వినయం, సేవాభావం కలిగి జీవించిందో తెలుసుకుందాం. దీనత్వము కలిగి ప్రవర్తించడం వినయం. వినయము గలవారు తమను తాము తగ్గించుకొని అణుకువ కలిగి జీవిస్తారు. ఎప్పుడు తమ గొప్పను ఇతరుల ఎదుట ప్రదర్శించాలని కోరుకోరు. ఇతరుల అభిప్రాయాలకు సముచిత స్థానాన్ని ఇస్తారు. వినమ్రులు గొప్ప ఆశయాలు కలిగి జీవిస్తారు. నిందకు, అవమానాలకు గురి అయినా వినయం గలవారు సమతుల్యాన్ని పాటించి ఆదర్శంగా జీవిస్తారు. ఇలాంటి విలువైన, గొప్పదైన వినయ సుగుణాన్ని తన జీవితంలో రంగరింపజేసుకుని, జీర్ణింపజేసుకుని జీవించి పేదవారిని అక్కున చేర్చుకున్న అమృతవర్షిణి, దయార్ద్ర హృదయిని పునీత కలకత్తాపురి తెరెసా గారు. తెరెసా గారి సేవాభావ జీవితాన్ని ఒక్కసారి పరిశీలించుదాం. దేవుని చేతిలో నేను ఒక చిన్న పెన్సిల్ లాంటి దానిని, మొద్దుబారి విరిగిన పెన్సిల్ నేను. కాని ఆయనే నన్ను తన సేవకు ఉపయోగించుకుంటాడు. తన అవసరం కొద్దీ నన్ను పదును చేస్తాడు. అసలు నన్ను నడిపించేది, వ్రాసేది ఆయన హస్తమే. ఆయన చిత్తానికి తలదించుతాను. తన సేవలో నేను తరించడమే నా భాగ్యం అని పునీత తెరెసా గారు స్పష్టంగా చెప్పియున్నారు. ఈ సందర్భంలో యెషయా ప్రవక్త పలుకులను ఒక్కసారి గుర్తుకు చేసుకుందాం. ఇదిగో నా సేవకుడు, నేను ఇతనిని బలాఢ్యుని చేసితిని, ఇతడిని ఎన్నుకొంటిని, ఇతని వలన ప్రీతి చెందితిని, ఇతనిని నా ఆత్మతో నింపితిని. యెషయా 42వ అధ్యాయము 1వ వచనము. ఈ సృష్టిలో మనిషి మహోన్నతుడు. స్వార్థాన్ని త్యాగం చేసి సేవాతత్పరతతో పరు శ్రేయస్సు కోసం పరిశ్రమించినప్పుడు మనిషి మహోన్నతుడు అవుతాడు. జగాలు మారినా, యుగాలు గడచినా నిస్వార్థ సేవ అందరి నీరాజనాలు పొందుతుంది. సేవ చేయటంలో పొందు ఆనందం ఎంతో గొప్పది. అలుపెరుగక అందించే సేవలు ఆత్మతృప్తికి ఉత్తమ సాధనాలు. ఇతరుల మెప్పు కోసం, లేదా ఆర్థిక ప్రతిఫలం కోసం, లేదా పేరు ప్రఖ్యాత కోసం ఒనర్చే సేవలు స్వంత గొప్పలు చాటుకునేందుకు స్వప్రయోజన సాధనాలు అవుతాయి. ఉత్తమమైన సేవలో పరమార్థం ఉంటుంది. పరుల ప్రీతి కోసం గాక దేవుని ప్రసన్నత కోసం సేవలు చేయాలి. అటువంటి మంచి దృక్పథం కలిగి చరిత్రలో ప్రజల గుండెల్లో జీవించిన స్త్రీ పునీత తెరెసా గారు.
ఈమె జీవించినంత కాలం ప్రతిరోజును దేవుడు ఇచ్చిన గొప్ప బహుమానంగా భావించి పేదలను, రోగులను, అనాథులను, పసిపిల్లలను ఆదరించి వారికి నిజమైన ప్రేమను, దయను, సేవను అందించిన గొప్ప తల్లి, ప్రేమమూర్తి, వినయమూర్తి, సేవామూర్తి పునీత తెరెసా గారు. మనం కూడా ఈమెవలే మన జీవితాల్లో ప్రేమ, దయ, సేవాభావంతో జీవిస్తూ మీలో గొప్పవాడిగా ఉండదలచిన వాడు ముందుగా సేవకుడై ఉండవలయును అన్న క్రీస్తు ప్రభువుని పలుకులను పాటిస్తూ జీవించుదాం. తద్వారా క్రీస్తు ప్రేమను, సేవను ఈ లోకానికి అందించుదాం.